ఒక్క కొడుకు ఉన్నవాళ్లు ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్ల నుంచి గాజులు తీసుకోవాలన్న నమ్మకం ఇంకొక దశకు చేరింది. ఇలా ఇచ్చే గాజులు, తీసుకునే గాజులు ఇప్పుడు ఆలయాల వేదికగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు దుకాణాల దగ్గర, ఇళ్ల దగ్గర జరిగిపోతున్న ఈ తంతు ఉదయగిరిలో షిరిడి సాయిబాబా ఆలయం వేదికగా పూజతో జరుగుతుంది. అక్కడే మంగళగౌరి ప్రతిమ చేసి ఆ మంగళగౌరి విగ్రహానికి గాజులు తొడిగి పూజ చేసి వాటిని మహిళలు వేసుకుంటున్నారు. సంక్రాంతి పండుగకు కీడు వచ్చిందని దానికి పరిహారం చేసుకోవాలంటూ మహిళలు ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. ఒక్క మగ సంతానం కలిగిన మహిళలు ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మగ సంతానం కలిగిన వారి నుంచి గాజులు తీసుకుని ధరించాలంటూ ప్రచారం మొదలైంది. సంక్రాంతి వరకు ఆ గాజులను ధరించే ఉండాలని కూడా చెప్పుకుంటున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి అందరికీ తెలిసిపోయింది. ఈ ప్రచారం ఎక్కడ మొదలైందో తెలియదు కానీ ఇప్పటికే పల్లెలు పట్టణాలన్న తేడా లేకుండా ప్రతి ఇంటికి చేరిపోయింది. ఇద్దరు కొడుకులు ఉన్న తల్లుల వద్దకు ఒక్క కొడుకు ఉన్న తల్లులు పరుగులు పెడుతున్నారు. వారి వద్ద నుంచి డబ్బులు తీసుకుని గాజులు కొనుక్కొని వేసుకుంటున్నారు.
నందు పరదీపిక నీవమ్మ, చూపులతో జగములనే కాచేవా మాత. జై శ్రీలక్ష్మీదేవమ్మ, జై జగదాంబ జయమమ్మ.
మామూలుగా ముత్తైదులం కదా వేసుకున్నాము అన్నట్టుగా పెట్టుకో.
పూమాలతో నిలువమ్మ, మల్లెలతో మొల్లలతో పూజలు చేసేమా. జై శ్రీలక్ష్మీదేవమ్మ, జై జగదాంబ జయమమ్మ. గలగలమనుచు.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
నా పేరు అమ్మండి.
ఇటు పెడితే గాజులు కాదు.
నేను సంక్రాంతి సందర్భంగా గాజులు అందరం కలిసి ముత్తైదులు అందరం వేసుకోవాలని వేసుకుంటున్నాము
అదే ఇటు పెట్టుకున్నా ఇందాక ఇట్లా.
మాట్లాడండి, మాట్లాడండి.
వేసుకుంటున్నాము అదే ఒక కార్యక్రమంలాగా ఏర్పాటు చేసుకున్నామని అందరం కలిసి కట్టిన అమ్మవారికి అలంకరణ చేసుకొని మంగళగౌరి దేవిగా సృష్టించి అమ్మవారిని అలంకరణ చేసుకున్నాము. అందరం కూడా వచ్చి అమ్మవారికి ముత్తైదులు గాజులు వేసుకొని నమస్కారం చేసుకుంటున్నాము. అప్పుడు వేడిలు వేసుకొని చూసుకో, సర్దుకో.
రాలేనులే ఉండాల్సిందే. ఈడ గంధం పూసి బొట్టు పెట్టాల్సింది.
ఫోన్ చేసింటే ముందు కృష్ణగిరి కూడా రాలేదు.
మరి ఎక్కువ కనిపిస్తుంది కానీ
బొట్టు ఉండాలేమా?
స్టిక్కర్ పెట్టుంది చూడు. స్టిక్కర్ కాదు, పైన కూడా.
సరే, ఇక్కడ పైన వాళ్ళ ఆడబిడ్డకు పంపించినారు ఈ డబ్బులు. వాళ్ళ ఆడబిడ్డ.
అందరి దగ్గరకు వచ్చి
బుట్ట బొకటి భలే ఉన్నాయి.
కానీ.
దగ్గర అమ్మ పాడు, పాట పాడు.
శ్రీలక్ష్మీదేవమ్మ జై జగదాంబ జయమమ్మ, జై శ్రీలక్ష్మీదేవమ్మ జై జగదాంబ జయ.